సమూయేలు రాసిన రెండో గ్రంథము తొమ్మిదో అధ్యాయము మొదటి మూడు వచనాల్లో ఏం చేస్తున్నాడు అనగా, దావీదు దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. The love is remembered. ప్రేమను జ్ఞాపకం చేసుకున్నాడు దావీదు, ప్రేమను జ్ఞాపకం చేసుకున్నాడు మొదటి మూడు వచనాల్లో. యోనాతానుకు ఇచ్చిన వాగ్దానము, యోనాతానుకు ఇచ్చిన వాగ్దానమును దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దావీదు జ్ఞాపకం చేసుకొని అడుగుతున్నాడు. But instead of asking who can serve me, David is asking who can I show kindness to. దావీదు రాజు, దావీదు ఎవరి చేతైతే ప్రేమించబడ్డాడో, ఎవరి చేతైతే సహాయం పొందుకున్నాడో ఆ సహాయము మర్చిపోలేదు. యోనాతాను చేసిన సహాయమును మర్చిపోలేదు. యోనాతాను అన్ని జ్ఞాపకం చేసుకొని ఈ యోనాతానికి ఇచ్చిన వాగ్దానమును, ఆ స్నేహాన్ని, దేవుని చేత సీల్ చేయబడిన ఆ స్నేహాన్ని మర్చిపోలేదు. David remembered love, not loss. దావీదు ప్రేమను జ్ఞాపకం చేసుకున్నాడు, బాధను కాదు. ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి, నీకు ఉపచారము చేసిన వారిని, నీకు సహాయం చేసిన వారిని. నువ్వు అన్నావేమో, నువ్వు నాకు సహాయం చేశావు, నేను ఫలానా ఫలానా చేస్తాను అని దేవుడు దీవించిన తర్వాత మర్చిపోయావేమో. ఈరోజు దేవుని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నా, a grateful heart never forgets the love that shaped it. A grateful heart never forgets the love that shaped it. కృతజ్ఞత కలిగిన హృదయము ఎప్పుడు ఏ ప్రేమ చేతైతే ఆ కృతజ్ఞత నువ్వు అందుకున్నావో మర్చిపోదు. అందుకనే నూట మూడవ కీర్తన రెండవ వచనం,
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
Bless the Lord, O my soul, and forget not all his benefits. ఎంత మంచి మాట. ఆయన చేసిన ఉపకారములు దేనిని మరవకము, దేనిని మరవకము. నాన్నగారు ఎప్పుడు ఒక మాట చెప్పేవారు, అయ్యా నీ గాఢాంధకారపు లోయలో నువ్వు తిరిగినప్పుడు, నీ కష్టకాలములో, నీ దుఃఖములో నీకు తోడై ఉన్న వారిని ఎన్నడూ మర్చిపోకూడదు. Number one. Number two, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో, మన పరిస్థితులు, నువ్వు ఎంతగా దీవించబడినా సరే మనం ఎక్కడి నుంచి వచ్చామో, ఏ పరిస్థితుల నుంచి వచ్చామో ఎన్నడూ మర్చిపోకూడదు. ఎటువంటి పేదరికం నుంచి వచ్చామో, దేవుడు ఏ రీతిగా మనల్ని దీవించాడో మర్చిపోకూడదు. మూడోది చాలా ప్రాముఖ్యమైనది, దేవుణ్ణి ఎన్నడూ మర్చిపోకూడదు. దేవుణ్ణి ఎన్నడూ మర్చిపోకూడదు. నేను ఈరోజు అదే అడుగుతున్నాను మిమ్మల్ని. ఎంత కష్టకాలం అమ్మా, ఉండటానికి ఇల్లు లేక, తినటానికి తిండి లేక, ఒక పూట తింటే ఇంకొక పూట ఎలాగా ప్రభువా అన్న పరిస్థితుల్లోంచి దేవుడు మిమ్మల్ని దీవించాడే. నువ్వు వెళ్తున్న ఆ ఆ లోయల వంటి పరిస్థితుల్లో నిన్ను ఆదుకున్న వారు ఉన్నారే. ఆ లోయ వంటి పరిస్థితుల్లో నీ చేయబట్టి నువ్వు మునిగిపోతున్నప్పుడు నీ చేయి పట్టుకొని లేవనెత్తి వారు ఉండి ఉంటారేమో.
ఇంకా లోతైన సత్యం చెప్పాలా? నువ్వు అనుకోవచ్చు అన్న ఎవరు లేరు, కానీ ఒక ఒక వ్యక్తి, ఆయన పేరు యేసు ప్రభు. గాఢాంధకారపు లోయలో నిన్ను ఆదుకున్న దేవుడు, దుఃఖంలో నిన్ను ఆదరించిన దేవుడు, మునిగిపోతున్న పరిస్థితుల్లో ఆయన చెయ్యి పట్టుకొని లేవనెత్తిన దేవుడు. Will you show the attitude of gratitude? ప్రభువా వందనాలు నాయన, నీవు చేసిన ఉపకారములలో దేనిని మరవకుండా ఈరోజు నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీవు చేసిన ఉపకారములు మర్చిపోయాను, ఉపకారములు జ్ఞాపకం ఉన్నాయి, ఉపకారములు చేసిన దేవుణ్ణి మర్చిపోయాను నాయన. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. దానితో పాటుగా నేను పరిశుద్ధాత్మదేవ, నాకు ఎవరు సహాయం చేశారు నా కష్టకాలంలో, నా దుఃఖంలో, నిస్పృహ నిరాశలో నాతో నడిచిన వారిని నేను మర్చిపోయాను ప్రభువా. ఈరోజు నేను వారి గురించి ప్రార్థించాలని, ఈరోజు నా కృతజ్ఞతా హృదయంతో వారికి నేను నాయన thanks చెప్పాలని ఆశపడుతున్నాను ప్రభువా. ప్రభువా ఇంకోటి మూడోది నేను విన్నాను, నాకు హాని చేసిన వారి గురించి కూడా నేను ఏ రీతిగా అయితే దావీదు రాజు మెఫీబోషెతు సౌలు ఆ గ్రాండ్ సన్ మర్చిపోలేదో, యోనాతానుకు చేసిన ఆ వాగ్దానము ద్వారా మర్చిపోలేదో, ఈరోజు కూడా ప్రభువా నాకు హాని చేశారు, కానీ అది నాకు నువ్వు మంచిగా మార్చావు. నాకు హాని చేశారు కానీ అది దీవెనగా నువ్వు మార్చావు. వారి గురించి నేను ప్రార్థన చేస్తాను ప్రభువా.